బోండా ఉమామహేశ్వరరావు గారు ఈ డివిజన్లో అంటే సెంట్రల్ నియోజకవర్గంలో గెలవకూడదు అనే కాన్సెప్ట్ అంతే, ఇంకేం లేదు. దయచేసి మిత్రులందరికీ మాకు జరిగినటువంటి రెండు వేల పద్నాలుగు సంవత్సరం సోదరుడు చెప్పినట్టు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో బోండా ఉమామహేశ్వరరావు కోసం హైదరాబాద్ నగరం నడిబొడ్డులో మేమందరం చొక్కాలు ఎప్పదీసి పడుకున్నాం, ఆయన సీటు ఇవ్వాలి అని చెప్పి ప్రయత్నం చేశాం. అలాంటి వ్యక్తి కోసం పోరాడి మేము ఈ రోజున ఆయన ఒక చులకన భావంతో మమ్మల్ని చూస్తున్నాడని కేవలం అదే ఉద్దేశంతో ఆయనకి ఎంతసేపు వెనకాలండి జిందాబాదు జైలు కొట్టాల్సింది తప్పించి కానీ మన సొంత డబ్బులు ఏనాడు మేము దేహి అని ఆయన దగ్గరికి వెళ్ళి వంద రూపాయలు అడుక్కోవడం తెలియదు, ఆయన దగ్గర తీసుకోవడం తెలియదు. ఇంకా వరుసగా చూస్తే ఆయన ర్యాలీ అప్పుడు మేము స్వతహాగా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము ఆయన గెలిపిస్తాం కోసం, ఎందుకంటే మాకు అభిమానం. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ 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 మనకి యాభై సంవత్సరాలు వచ్చింది, ఈసారైనా సరే అని చెప్పి కార్పొరేటర్గా పోటీ చేయాలి తప్పతో ఆడవాళ్ళకి సీట్ ఇచ్చారు. గత నాలుగు టర్మ్స్ బట్టి ఐదు టర్మ్స్ బట్టి ఆ డివిజన్ ఆడవాళ్ళకే అవుతుంది.